C News వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. పేదింటి ఆడపడుచులకు అండగా కల్యాణలక్ష్మీ షాదీముబారక్ mla బుయ్యని మనోహర్ రెడ్డి. పేదింటి ఆడపడుచులకు అండగా కల్యాణలక్ష్మీ షాదీముబారక్ పథకాలు నిలుస్తున్నాయని mla బుయ్యని మనోహర్ రెడ్డి అన్నారు. బషీరాబాద్ మండల కేంద్రంలో మండలానికి చెందిన అరవై మూడు మంది లబ్ధిదారులకు అరవై మూడు లక్షల ఏడు వేల మూడు వందల ఎనిమిది విలువ గల కల్యాణలక్ష్మీ షాదీముబారక్ చెక్లను mla మనోహర్ రెడ్డి పంపిణీ చేశారు. అదేవిధంగా ఇందిరా మహిళా శక్తి కార్యక్రమంలో భాగంగా మహిళలకు ఇందిరమ్మ చీరలను mla మనోహర్ రెడ్డి పార్టీ నేతలు, ప్రజాప్రతినిధులతో కలిసి అందజేశారు. ఈ సందర్భంగా mla మాట్లాడుతూ పేదింటి ఆడపడుచులకు అండగా కల్యాణలక్ష్మీ షాదీముబారక్ పథకాలు నిలుస్తున్నాయని గుర్తు చేశారు. కాంగ్రెస్ హయాంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్ని వర్గాల అభ్యున్నతికి ఎంతగానో కృషి చేస్తున్నారని తెలిపారు. మహిళలను కోటీశ్వరులు చేయాలన్నది ముఖ్యమంత్రి లక్ష్యమని చెప్పుకొచ్చారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన రెండు సంవత్సరాల వ్యవధిలో చేస్తున్న అభివృద్ధి, సంక్షేమంపై వివరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా మహిళా అధ్యక్షురాలు జానకి, ఏపీఎం పద్మారావు, మండల అధ్యక్షులు Kala Narsimhulu, working president Vadde Laxman, M R O Shahida Begum, మహిళా మండల అధ్యక్షురాలు Shantibai, M P D O Sampath Kumar, P A C S vice chairman Ajay Prasad, market committee chairman Madhav Reddy, market committee vice chairman Chander, youth అధ్యక్షులు సతీష్ కుమార్, మండల సీనియర్ నాయకులు వెంకటేష్ మహారాజ్, పవన్ ఠాకూర్, నరేష్ చావన్, వివిధ గ్రామాల సీనియర్ నాయకులు, మాజీ ఎంపీటీసీలు, సర్పంచులు, జెడ్పీటీసీలు పాల్గొన్నారు.
ఓకే సార్, ఇటు చూడమ్మా ఒకసారి. Okay okay sir, okay sir.
Mahadevamma Reddy Ghanpur Sundaram.
చూడండి madam.
Kotrapudi village Gore.
Okay sir, sir okay ఓకేనా? Okay sir, okay sir, okay sir. అన్నా
మన ఎక్మై గ్రామ సంఘం లావణ్య దగ్గర ఉన్న లావణ్య అనిత తర్వాత బస
ఓకే సార్, ఓకే సార్. అన్న కొంచెం బ్యాక్ రండి please. Okay sir,
వీళ్ళు అయిపోయింది.
okay sir.
అట్లాగే మన స్వాతి తర్వాత ఎక్మై గారిని.
మనం చూసినాం గత పది సంవత్సరాలు ఏ విధంగా చేసిండ్రు. ఆ పది సంవత్సరాల కాలంలో మాకు ఇబ్బంది అయిందని చెప్పి ఆ పార్టీని తరిమికొట్టి మళ్ళీ మీ అందరి ఆశీర్వాదంతో కాంగ్రెస్ పార్టీని తీసుకొచ్చిండ్రు.
ఆ రోజు గ్రామాలలో ఒకటే ఒకటే విషయం మీకు అందరికి చెప్పినాం, మీరు ఏదైతే సంక్షేమ పథకాలు రావాలనుకుంటున్నారో, గతంలో ఇల్లు లేని వారికి ఇల్లు ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది, తెల్ల రేషన్ కార్డు లేని వారికి రేషన్ కార్డు ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. మళ్ళీ ఒకసారి కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించునంటే మీరందరూ కూడా ఆ రోజు బ్రహ్మాండమైనటువంటి కాంగ్రెస్ పార్టీకి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేయడం, నన్ను ఎమ్మెల్యేగా చేయడంలో ప్రధానమైనటువంటి పాత్ర పోషించినందుకు మీకు మనస్ఫూర్తిగా మీకు అందరికీ శిరస్సు వంచి నమస్కారాలు తెలుపుకుంటూ, ఆ రోజు ఏదైతే చెప్పి ఉన్నామో ఆరు గ్యారంటీలు, ఆర్థికంగా ఎంత ఇబ్బంది ఉన్నా ఈరోజు గత పది సంవత్సరాల్లో ఆర్థికంగా ఆర్థిక వ్యవస్థనంతా కూడా చిన్న భిన్నం చేసినటువంటి చేసినా కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఆర్థిక వ్యవస్థను చక్కదిద్దుకుంటూ, ఆ రోజు మీకు చెప్పి ఉన్నాం మహిళా సోదరుమణులకు అందరూ కూడా తెలంగాణ యావత్ తెలంగాణలో ఉచితంగా ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేపిస్తామని చెప్పి మొట్టమొదటి సంతకమే గౌరవ ముఖ్యమంత్రి గారు అది పెట్టడం జరిగింది. అదే కాకుండా రెండు వందల యూనిట్ల వరకు మనము ఫ్రీగా కరెంట్ ఇస్తామని చెప్పినాం. ఇక్కడనే బషీరాబాద్లో పెద్ద ఎత్తున మీటింగ్ పెట్టుకొని ఇక్కడనే అనౌన్స్ చేయడం జరిగింది, ఇక్కడనే ఇవ్వడం జరిగింది. ఇదే కాదు సిలిండర్లు చెప్పినాం, సిలిండర్లు కూడా ఎంఆర్ఓ ఆఫీస్ ముందన్న ఇక్కడ చెప్పించి మీకు అందరు కూడా ఐదు వందలకు ఒక సిలిండర్ వచ్చే విధంగా మీకు అందరు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదొకటే కాదు, ఈరోజు దేశంలో ఎక్కడ కూడా ధనవంతులు తినేటువంటి బియ్యాన్ని, సన్న బియ్యాన్ని బీదలు తినాలా, ప్రతి బీద కుటుంబం కూడా సన్న బియ్యం తినాలనే ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు మన రాష్ట్రంలో సన్న బియ్యం ప్రవేశపెడితే ఎక్కడ కూడా భారతదేశంలో ఏ రాష్ట్రం కూడా ఆ సన్న బియ్యం ఇవ్వట్లేదు. మనకు ఆర్థికంగా ఇబ్బంది ఉన్నా కానీ బీద వాళ్ళు కూడా సన్న బియ్యం తినాలా, ఏదైతే సోనమసూరు ధనికులు బలవంతులు తింటారో అవే బియ్యం కూడా తినాలన్న ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు కానివ్వండి, గౌరవ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కానివ్వండి, ఈరోజు సన్న బియ్యం ఇవ్వడం జరుగుతూ ఉన్నది. ఆ సన్న బియ్యం ఇచ్చినప్పటి నుంచి ఇక్కడ దళారీల వ్యవస్థ కూడా చాలా మటుకు తగ్గింది. గతంలో మనం బియ్యం తీసుకుంటుంటే ఎవరికి పది రూపాయలకు ఐదు రూపాయలకు కిలో పక్కనే అన్ని కిరాణా దుకాణాలు అమ్ముకొని వస్తుంటే, ఈరోజు సన్న బియ్యం ప్రతి బీదవాడు ఈరోజు తింటా ఉన్నాడు. ఏదైనా గవర్నమెంట్కు ఒక చిత్తశుద్ధి ఉండాలా, నాయకులకు గెలిపించినటువంటి నాయకులకు చిత్తశుద్ధి ఉండాలా. బీద బడుగు బలహీన వర్గ ప్రజలకు ఏం చేస్తే బాగుంటుంది, ఏ పని చేస్తే బాగుంటుందో అని ఆలోచన చేసి ఈరోజు మనం చేయడం జరుగుతూ ఉన్నది. మీరు గెలిపించినటువంటి ఎమ్మెల్యే మేమంతా కూడా కూర్చొని ముఖ్యమంత్రి గారికి చెప్పి బీదలకు ఈ పనులు చేస్తే మనం బాగుంటుంది, ఆర్థికంగా మనకు ఇబ్బంది ఉన్నా సరే తప్పకుండా మనం మాట ఇచ్చున్నాం, ఆ మాట ప్రకారం నడవాలనే ఈ రోజు ఒక్కొక్కటి ఇచ్చుకుంటూ, గతంలో మనం చీరలు కూడా పంచేది. ఆ రోజు చీరలు ఇచ్చిన తెల్లారే మనం పోయి పిట్టలకు రాకూడను, అడిపందులు రాకూడను, దానికి మనం కట్టుకొని వస్తుంటే చీరల వాడుతుంటుంది. మేము చెప్పినాం ముఖ్యమంత్రి గారికి, ఏ విధంగా చీరలు ఇస్తే బాగుండదు, ఇస్తే మనము మంచి క్వాలిటీ చీరలు ఇద్దామని చెప్పి చెప్పినప్పుడే గౌరవ ముఖ్యమంత్రి గారు కానివ్వండి అందరు కూర్చొని ఆలోచన చేసి కూడా ఎక్కడో వేరే రాష్ట్రాలకు వెళ్ళి కాకుండా మన దగ్గరనే మన రాష్ట్రంలోనే మన చేనేత కార్మికులకు ఒక పని చూపించినట్లయితుంది. కొద్దిగా డబ్బులు ఎక్కువైనా సరే మన చేనేత కార్మికులతోనే చేయాలనే ఉద్దేశంతో మన సిరిసిల్లనే ఇక్కడ మా సోదరి మన చాలా మంది పోయి చూసి వచ్చారు. చీరలు చేస్తూ ఉంటే మీరందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి మహిళా సోదరులు పోయి చూసి వచ్చారు. మంచి నాణ్యమైన చీర ఇవ్వాలని దాదాపు ఈ రోజు ఎనిమిది వందల నుంచి వెయ్యి పదిహేను వందల రూపాయల వరకు ఆ చీర ఇవ్వడం జరుగుతూ ఉన్నది. ఏదైనా ఇస్తే క్వాలిటీ ఈ రోజు సన్న బియ్యం ఏ విధంగా అయితే ఇస్తా ఉన్నామో ఈ రోజు చీరలు ఇచ్చిన ఒక నాణ్యమైనటువంటి చీర ఇవ్వాలనే ఉద్దేశంతో కొద్దిగా లేట్ అయినా సరే మన దగ్గరనే మన ఉన్నటువంటి మన చేనేత కార్మికులకే పని చెప్పుకుంటూ వాళ్ళ ద్వారానే తయారు చేసుకుంటూ మీకు అందరు కూడా చీరలు ఇప్పించే బాధ్యత ఖచ్చితంగా తీసుకొని ఈ రోజు నుంచే ఇందిరమ్మ చీరలు ఈ రోజు పంపిణీ చేయడం జరుగుతూ ఉన్నది. దీంట్లో తెల్ల రేషన్ కార్డు ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా చీరలు వస్తాయి. దయచేసి మీరు ఒకటే, మీరు వీళ్ళకి వీళ్ళకి ఇస్తున్నారు ఇంకా మాకు రావేమో అనే ఒక మాట మాత్రం మీరు ఎక్కడ కూడా ఆలోచన చేసుకోవాల్సిన అవసరం లేదు. ఆ రోజు మీకు చెప్పిన ప్రకారం ప్రతి తెల్ల రేషన్ కార్డు వాళ్ళకి ఇచ్చే బాధ్యత ఖచ్చితంగా మేము తీసుకుంటాం. ఎందుకంటే చీరలు ఒకటే మనం బయటికి వెళ్ళి కొట్టలేము, మన దగ్గరనే మన మన రాష్ట్రంలోనే చేనేత కార్మికులతో తయారు చేపిస్తున్నాం కనుక పంపించే పంచే పంచి పంచించే బాధ్యత తీసుకొని ఖచ్చితంగా ఇస్తాం. ఈ రోజు మహిళా సాధికారత, మహిళను చైతన్యవంతం చేయాలా, మహిళల్ని ఒంటింటికి పరిమితం చేయొద్దు, మహిళలకు అన్ని రంగాల రాణిస్తేనే ఆ కుటుంబం బాగుపడుతుంది అనే ఉద్దేశంతోనే ఈరోజు గతంలో ఎప్పుడైతే ఆ రోజు కాంగ్రెస్ ఉన్నప్పుడే వడ్డీ లేని రుణాలు ఇచ్చేది, గత పది సంవత్సరాల కాలంలో ఒక వడ్డీ లేని రుణాలు మర్చిపోయింది, మహిళా సంఘాలను మర్చిపోయింది. మళ్ళీ కూడా మహిళలందరినీ కూడా కోటీశ్వరులను చేయాలా, కోటి మందిని మహిళల్ని కోటీశ్వరులు చేసినప్పుడే ఆ రాష్ట్రం బాగుపడుతుంది, ఆ కుటుంబాలు బాగుపడతాయని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే కంకణం కట్టుకున్నాడో దాంట్లో భాగంగానే ఇప్పటికీ మీ దగ్గర దాదాపు ఒక రెండు మూడు కోట్ల వరకు కూడా వడ్డీ లేని రుణాలు కొన్ని సంఘాలకు ఇవ్వడం జరిగింది. ఇంకా కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు ఇవ్వడం జరుగుతూ ఉన్నది. ఇంకా చైతన్యవంతం చేయాలా. మొన్ననే ఇక్కడ సోలార్ ప్రాజెక్ట్స్ పెట్టినప్పుడు దాదాపు ఇక్కడనే దామరచర్ల గ్రామంలో ఒక నాలుగైదు కోట్ల రూపాయలు రేటు ఇన్నే భూమి ఉచితంగా మహిళా సంఘాలకు భూమి కూడా ఇచ్చుకుంటూ, సోలార్ ప్రాజెక్టు కూడా seventy percent ninety percent subsidy ఇచ్చుకుంటూ సంఘాలను ప్రోత్సహించాలా, మహిళల్ని ప్రోత్సహించాలనే ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు మహిళా సంఘాలకు ఇవ్వడం జరుగుతూ ఉన్నది. ఒకటే నేను మీకు ఎగ్జాంపుల్ చెప్తా ఉన్నాను. లాస్ట్ ఇయర్ ఈ రోజు మా యొక్క ఏదైతే మనము కొనుగోలు కేంద్రము ఒకటి ఎక్కడైతే మనం చేపట్టినామో చాలా సక్సెస్ఫుల్ గా ఆ గ్రామంలో మంచి సక్సెస్ఫుల్ గా చేయడం జరిగింది. వాళ్ళు వాళ్ళని ఆదర్శంగా తీసుకొని ఈ రోజు దామర్చేడు కానివ్వండి, మైల్వార్లో కూడా వాళ్ళకి ఈసారి అడిషనల్ గా ఆ మహిళా సంఘాలకు కూడా ఈ రోజు ఇవ్వడం జరుగుతా ఉన్నదంటే మహిళల్ని స్ట్రెంగ్తన్ చేయాలా. ఖచ్చితంగా ప్రతి ఒక్క మహిళను మనం స్ట్రెంగ్తన్ చేసినప్పుడే ఆ కుటుంబం కానీ, ఆ పిల్లలు కానీ, ఆ గ్రామం కానీ బాగుపడుతుందన్న ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారు కానివ్వండి, మేమందరం కూడా ఖచ్చితంగా మహిళలను స్ట్రెంగ్తన్ చేయాలనే దానిపైనే కృషి చేస్తా ఉన్నాము. ఇది ఒకటే కాకుండా రేపు ఎవరైనా మీరు ఇంకా ఎవరైనా పెట్రోల్ బంకులు వేస్తున్నా కానీ ముందుకు రండి, ఖచ్చితంగా పెట్రోల్ బంకులు కూడా ఇప్పించే బాధ్యత. అదే కాకుండా మండల హెడ్ క్వార్టర్ లో మీ సమైక్య నుంచి ఖచ్చితంగా రైస్ మిల్ వేసుకుంటారా, దాల్ మిల్ వేసుకుంటారా, దాన్ని కూడా ఖచ్చితంగా మీకు కావాలి. మీరు దరఖాస్తు పెట్టుకున్నటువంటి పది పదిహేను రోజులకు నెల లోపలనే ఇచ్చే వెసులుబాటు చేస్తా ఉన్నాం. దయచేసి మీకు అందరూ కూడా ఒక రిక్వెస్ట్ చేస్తా ఉన్నాము. ఈ కళ్యాణ లక్ష్మి చెక్కులు కానివ్వండి, షాదీ ముబారక్ చెక్కులు తీసుకున్నటువంటి వారు ఎవరైనా మధ్యలో ఎవరి ఒక్క రూపాయి లంచం అడిగినా కానీ నేరుగా నాకు చెప్పండి. గతంలో కూడా చెప్పిన, నాకు అక్కడక్కడ చెప్తా ఉన్నారు కొంతమంది దళారులకు డబ్బులు వసూలు చేస్తా ఉన్నారు. మీరు ఎవరి వంచ వంతన పాడకండి. ఏ ఒక్క దళారికి కానివ్వండి, ఏ ఒక్క ప్రభుత్వ ఉద్యోగులు కానివ్వండి, కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులలో ఒక్క రూపాయి కూడా లంచం ఇవ్వవలసిన అవసరం లేదు. ఎవరైనా అడిగితే నేరుగా నాకు ఫోన్ చేయండి, వారిని సస్పెండ్ అయినా చేస్తాం, కానీ మీరు ఒక రూపాయి ఇవ్వవలసిన అవసరం లేదని చెప్పి కూడా ఈ ద్వారా సమావేశం ద్వారా మీకు అందరికీ తెలియజేసుకుంటూ, ఇప్పుడు అందరూ కూడా చీరలకు ఇప్పుడైతే అందరూ కూడా చీరలు తీసుకోండి. ఖచ్చితంగా కొంతమందికి ఇప్పుడు ఇది ఇస్తాం, మిగతా కూడా గ్రామాల కాడికి వచ్చి అధికారులు అందరూ కూడా ప్రతి ఇంటికి వచ్చి మీకు అందరూ కూడా ఇచ్చే ఇస్తామని చెప్పి కూడా తెలియజేస్తాం.